లాడ్జ్లో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి? అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు?
కంగారు పడక ఏం చేయమంటావు? ఆవిడ వచ్చేస్తుంది.
ఎవరు
ఇంటావిడ, అదే ఇంటి ఓనరు.
వస్తే ఏంటట? వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా. కాకపోతే ఓ నెల అడ్వాన్స్ గా వచ్చాను, అద్దె ఎక్కువ ఇస్తామని చెప్పొచ్చులేండి.
అది కాదు స్వాతి, ఈ ఇంటి ఓనరు అతని పెళ్ళ మహా చండశాసనరాలు. నేను ఒక్కడంటేనే ఇల్లు ఇచ్చారు. నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరైపోతుంది.
ఏమిటిది?
ఆ పక్క
అది కాదు, ఇదేమిటి?
ఇంటి ఓనర్ది. వాళ్ళ ఇంట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికి వచ్చి ఇక్కడ పడింది.
ఆవిడకి వయసు ఎంత?
నూట డెబ్బై సంవత్సరాలు. నువ్వు బయలుదేరు.
తప్పుకోండి.
అటు వెళ్ళమంటే ఇటు వెళ్తున్నావు ఏంటి?
ఇది బ్రహ్మచారి కొంపైనా బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే, ఎవరైనా లేడీస్ చేత సర్దించారా?
ఎవరు సర్దితే ఏంటి? మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు. అయ్యో పెట్టి తీసినావేంటి?
బాత్రూంలో షాంపూ ఉందా? సీకాయ సోపునా పర్వాలేదు.
ఏమిటి పర్వాలేదు నా బొంద. ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను, నువ్వు అద్దెగా బయలుదేరు చెప్తాను. బయలుదేరు బయలుదేరు.
ఏమిటండి ఆ కంగారు?
ఇదిగో డైలాగులు వద్దు, పద. అమ్మో వచ్చేసింది House owner.
ఏమిటండి ఎవరు? అతను మగాడు కదా, వచ్చేసిందంటారేమిటి?
అయ్యో ఏదో కంగారులో అన్నాను. ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ దాక్కుదా పద. ఒక్క నిమిషం నువ్వు బాత్రూంలోనే ఉండు.
అంత కర్మ నాకేం పట్టిందండి?
అబ్బా కర్మ నీకు కాదు నాకు పట్టింది. ఇదిగో నువ్వు బాత్రూంలో సౌండ్ ఏం చేయకు. ఒక్క నిమిషం.
తలుపేస్తారేమిటి?
అమ్మా వచ్చేస్తున్నా.
అన్నిసార్లు బెల్ కొడితే కానీ తలుపు తీయలేదు. లోపల ఏం చేస్తున్నారు?
బాత్రూంలో గారెలు వండుతున్నాను.
బాత్రూంలో గారెలు వండుతున్నారా?
అది కాదు, గారెలు వండడంలో నిమగ్నం అయిపోయి ఆ వేడికి ఆ చెమటకి తట్టుకోలేక ఇటెక్కడికి.
బట్టలు ఉతకడానికి.
ముందు గారెలు వండితే బెటర్ ఏమో కదా.
ఆ పని మీరు చేస్తానన్నారుగా.
నేను గారెలు వండటం ఏంటి, నాకేం బుద్ధి లేదా?
సర్లేండి, ఆ సంగతి తర్వాత చూస్తాను, ముందు బట్టలు ఉతికేస్తాను.
పట్టపగల బట్టలు ఉతకడం ఏంటి కీర్తి?
బట్టలు పట్టపగలు కాకపోతే అర్ధరాత్రి ఉతుకుతారా? అయినా బాత్రూమ్ లేదో సీక్రెట్ ఉన్నట్టు అలా కంగారు పడుతున్నారేమిటి?
బాత్రూంలో సీక్రెట్ ఉండటం ఏంటి కీర్తి? ప్యాకెట్ నాకు ఇచ్చి నువ్వు వెళ్ళి గారెలు వండు. వెళ్ళు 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 వెళ్ళు.
అయ్యో, బట్టలు మీరు ఉతుకుతారా?
ఉతికితే తప్పేంటి? పైగా నీ చేతులు చూడు.